ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గ్రామ స్థాయి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని, గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేయాలని మన పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం విడవలూరు మండలంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈరోజు ఈవినింగ్ కొడవలూరు మండలంలో రాజుపాలెంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చలపతి గారిని, శేషగిరి గారిని, కొడవలూరు మండల నాయకులందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. గ్రామ కమిటీలన్నీ కూడా పూర్తి చేసి మీరు ఇచ్చారు మొట్టమొదటిగా. అదేవిధంగా అనుబంధ సంస్థలన్నీ కూడా పూర్తి చేసి త్వరగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పరిపాలించిన విషయం మీ అందరికీ తెలుసు. ఆయన పరిపాలన అంతా ఏ విధంగా జరిగిందో, పేదలు ఏ విధంగా పార్టీలకు అతీతంగా లబ్ధి పొందారో మీ అందరికీ తెలుసు. కానీ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు మాత్రం నష్టపోయినారు, బాగా ఇబ్బందులు పడ్డారు, పడుతున్నారు, అన్ని కేసులు పెట్టించుకుంటున్నారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు, అన్ని ఈ మధ్యన చూస్తున్నారు మీరు. ఎవరు ఎన్ని చేసినా ఎవరిని మాత్రం వదిలిపెట్టరు. మీరు వదిలిపెట్టబడలేదు, మేము వదిలిపెట్టాం. ఇంతకు ఇంత చేసి చూపిస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఇది మనకు అలవాటు లేదు. ఈ విధంగా రౌడీయిజము, గొడవలు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం మనకు అలవాటు లేదు. ఈ రోజు మనకు నేర్పిస్తున్నారు అన్ని కూడా. మనం కూడా అంతకన్నా ఎక్కువే చేస్తాం. మనమే ఇళ్లలో కూర్చోబడేది అధికారం వచ్చేసిందని చెప్పి వాళ్ళు ఈ రోజు చేసే ప్రతి దాడిని తిప్పి కొడతాం, మనమేందో చూపిస్తాం, ఇంతకన్నా ఎక్కువ చేసి చూపిస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఈరోజు నెల్లూరు జిల్లా తీసుకుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులుగా చాలా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. నిత్యం పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయడం, చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఒకటే మనం చేస్తా ఉన్నా, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలవబోతా ఉన్నాం. ఈ రెండు సంవత్సరాల్లోనే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో మీ అందరికీ తెలుసు. ప్రజలను గాలికి వదిలేశారు. తండ్రి కొడుకులిద్దరూ అవినీతికి పాల్పడుతూ కోట్లకు పడగలెత్తుతా ఉన్నారు. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, ప్రతి ఇష్యూ మీద ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారు స్పందిస్తూ పార్టీని జిల్లాలో ముందుకు నడిపిస్తున్నారు. ఆయన నాయకత్వంలో మనం అందరం పనిచేస్తాం, పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి మనం చేస్తూ ఇప్పుడు ఇచ్చినటువంటి అనుబంధ సంస్థలన్నీ కూడా ఒక రెండు రోజుల్లో చలపతి గారు చెప్పిన విధంగా రేపు ఈవినింగ్ కల్లా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.